Hello everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నా అండి. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి చాలా సింపుల్గా టేస్టీగా చేసుకునే దోసకాయ టమాటా పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఫస్ట్ టైం చేసినా కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది, చాలా కమ్మగా కూడా ఉంటుంది. మనకి మిగతా ఎన్ని కూరలు ఉన్నాయి ఒక్కదాంతో తినే అంత టేస్టీగా ఉంటుంది. సో ఇప్పుడు ఈ పచ్చడి ఎలా చేయాలో చూద్దామండి. దీనికోసం నేను మీడియం సైజ్ దోసకాయ తీసుకున్నాను. అలాగే 4 టమోటాలు, కారానికి తగ్గట్టు పచ్చిమిరపకాయలు, అలాగే ఒక పెద్ద టేబుల్ స్పూన్ వచ్చేసి ధనియాలు, శనగపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి జీలకర్ర, ఫుల్ టేబుల్ స్పూన్ వచ్చేసి ధనియాలు, అలాగే 3-4 ఎండుమిరపకాయలు, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, అలాగే ఒక మీడియం సైజు వెల్లుల్లిపాయ మొత్తం తీసుకుని దాన్ని ఇలాగా పాయలుగా చేసుకుని పక్కకు పెట్టుకున్నా అండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని దాని మీద కళాయి పెట్టుకుని 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. దాంట్లో మనం తీసుకున్న వెల్లుల్లిపాయని ఇలా రెబ్బలుగా ఒలుచుకుని ముందుగా వెల్లుల్లిపాయ రెబ్బల్ని ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలండి. 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత మనం తీసుకున్న తాలింపు దినుసులను వేసుకోవాలండి. ఎండుమిరపకాయలు తప్ప మిగతావి వేసుకొని మనము లో ఫ్లేమ్లో పెట్టుకొని మనము దీన్ని నెమ్మదిగా దోరగా వేయించుకోవాలండి. హై ఫ్లేమ్లో మాత్రం పెట్టుకోకూడదండి, ఎందుకంటే మనకి అది మాడిపోతే కనుక మనకి మొత్తం పచ్చడి అంతా కూడా చేదుగా వస్తుందన్నమాట. సో మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుని దగ్గరుండి దోరగా వేయించుకుని ఇలాగ సెపరేట్గా ఒక గిన్నెలోకి అయితే తీసేసుకోవాలండి. ఇప్పుడు అదే కళాయిలో మనం తీసుకున్న ఎండుమిరపకాయలు ఇలా రెండుగా చీల్చుకుని వేసుకోవాలండి. అలాగే మనము కారానికి తగ్గట్టు పచ్చిమిరపకాయలు కూడా తీసుకున్నాం కదండి. సో నేనైతే ఇక్కడ 6-7 పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నాను. ఇలాగ మజ్జిగ కోసుకుని వీటిని కూడా ఎండుమిరపకాయలు పచ్చిమిరపకాయలు కూడా దోరగా వేయించుకుంటున్నానండి ఒక 2 నిమిషాల పాటు. ఈ పచ్చిమిరపకాయలను కూడా మనము సపరేట్గా గిన్నెలోకి అయితే తీసుకోవాలండి. ఇప్పుడు అదే బాండీలో నూనె ఉంటే కనుక టమాటా ముక్కలకి అలాగే మనము దోసకాయ ముక్కలు మగ్గడానికి ఉంటే సరిపోతుందండి. లేదంటే ఇంకొక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ముందుగా టమాటా ముక్కలు వేసుకుని మనం తీసుకున్న చింతపండును ఇలాగ స్ప్రెడ్ చేసుకుని ఒక 2 నిమిషాల పాటు మనము టమాటా ముక్కల్ని మగ్గనివ్వాలండి. టమాటా ముక్కలు కొంచెం మగ్గిన తర్వాత మనం తీసుకున్న దోసకాయని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వాటిని కూడా టమాటా ముక్కల్లోకి వేసుకుని వీ రెండింటిని కూడా ఒకసారి బాగా కలుపుకుని మనం ఫ్లేమ్ని మీడియం టు లోకి అడ్జస్ట్ చేసుకొని ఇలాగ ఒక ప్లేట్ పెట్టుకుని ఒక 5 నిమిషాల పాటు మనము లో ఫ్లేమ్లో మగ్గనివ్వాలండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలాగా మడుగు పట్టుకోకుండా మనము కలుపుకుంటూ ఉండాలండి. మనకి టమాటా ముక్కలు మెత్తగా మగ్గితే సరిపోతుందండి. మనం స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని కంప్లీట్గా చల్లారనివ్వాలండి. ఇలా కంప్లీట్గా చల్లారిన తర్వాత ముందుగా మిక్సీ జార్ తీసుకుని మనం ముందుగా వేయించి పెట్టుకున్న దినుసుల్ని వాటర్ లేకుండా మనం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. వీటన్నిటిని కూడా మనం ఆయిల్లో ఫ్రై చేసుకున్నాం కాబట్టి ఈ పచ్చడి ఎక్కడ కూడా మనకి వాటర్ అయితే రిక్వైర్డ్ అవ్వదండి. వాటర్ లేకుండా మనం పచ్చడి చేసుకోవడం వల్ల ఎక్కువ రోజులైతే నిలవ ఉంటుందండి. ఇలా మెత్తగా చేసుకున్న ఈ పేస్ట్లోకి మనం వేపు పెట్టుకున్న టమాటా ముక్కల్ని, దోసకాయ ముక్కల్ని, దాంతోపాటు ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకొని 2 నిమిషాలు బరకగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలండి ఒక గిన్నెలోకి తీసుకొని. ఇప్పుడు ఫైనల్గా తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసుకుని ఇలాగ ఒక బాండి పెట్టుకుని దాంట్లో ఒక 2-3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుని దాంట్లో పావు టేబుల్ స్పూన్ ధనియాలు, పావు టేబుల్ స్పూన్ మినపప్పు, పావు టేబుల్ స్పూన్ శనగపప్పు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక పావు టేబుల్ స్పూను ఆవాలు, 2 పచ్చి ఎండుమిర్చిని ఇలాగ చీలికలుగా వేసుకుని కొద్దిగా కరివేపాకు, ఫైనల్గా కొద్దిగా ఇంగు వేసుకుని తాలింపు వేసుకుని దోరగా వేయించుకున్న తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టి పక్కకు పెట్టుకున్న ఈ దోసకాయ పచ్చడి దాంట్లో కలుపుకుంటే సరిపోతుందండి. ఎంతో టేస్టీగా ఉండే దోసకాయ పచ్చడి అయితే రెడీ అయిపోతుందండి. ఇది చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కింద కమెంట్ చేయండి. మా ఛానల్లో మేము అప్లోడ్ చేస్తున్న వీడియోస్ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేసుకోండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.